నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథా రచయిత డా.ఎం హరికిషన్ గారు రచించిన కొయ్యకత్తి అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ సారంగ మాసపత్రికలో అక్టోబర్ 2024లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒక ఊరిలో ఒక రాజున్నాడు. ఆయనకు ప్రజలంటే చాలా ప్రేమ, దయ. ఒకసారి రాత్రి చీకటిలో బయటికి చూస్తూ ఉంటే వీధుల్లో అక్కడక్కడ దీపాలు ఆరుతూ వెలుగుతూ కనపడ్డాయి. తాను హాయిగా అంతఃపురంలో కాలు మీద కాలు వేసుకుని పడుకున్నట్లే తన ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారా లేదా అని తెలుసుకోవాలి అనిపించింది. దాంతో రాజులాగా వెళ్తే రహస్యాలు బయటపడవని తనను ఎవరూ కనుక్కోకుండా ఒక పేదవాడిలా మారువేషం వేసుకుని నగర వీధుల్లోకి బయలుదేరాడు. అక్కడ అనేక మందిని కలిశాడు. వారి మాటలు విన్నాడు. కానీ ఆడా మగ, చిన్న పెద్ద, ధనికా పేద తేడా లేకుండా ఎవరు చూసినా ఏదో ఒక దిగులు, నోరు విప్పితే చాలు కష్టాలు వరదల్లా ముంచెత్తుతున్నాయి. అసలు ఈ రాజ్యంలో ఒక్కరు కూడా సంతోషంగా లేరా అని ఆలోచించుకుంటూ పోతూ ఉంటే ఒక పాడుపడిన గుడిసె లోపల నుంచి పడి పడి నవ్వుతున్న మొగుడు పెళ్ళాల మాటలు సంబరంగా వినపడ్డాయి. అరే, ఇంత నిరుపేదలు ఇంత సంతోషంగా ఉన్నారే, కారణం కనుక్కుందామని తలుపు తట్టాడు. ఎవరు అన్నారు లోపల నుంచి. నేను ఒక పేద యాత్రికుణ్ణి, ఆకలి అవుతోంది, ఏమన్నా పెడతారేమోనని అన్నాడు రాజు. వాళ్ళు చిరునవ్వుతో తలుపు తెరిచారు. లోపలికి రా, కడుపు నిండా కావలసినంత కోరుకున్నవన్నీ పెట్టలేం, కానీ మాకు ఉన్న దాంట్లో నీకు సమాన భాగం ఇస్తాం అంటూ స్వాగతం పలికారు. వాళ్ళు వండుకున్న దానిలో మూడో భాగం రాజుకు పెట్టారు. వాళ్లతో మాట్లాడుతూ వివరాలు కనుక్కుంటూ నెమ్మదిగా తిన్నాడు. చెయ్యి కడుక్కుంటూ, మిమ్మల్ని చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. లోకంలో ఎవరు చూసినా ఏదో ఒక సమస్యతో బాధపడుతున్నారు. కానీ నేను ఇక్కడ ఇంతసేపు ఉన్నా మీరు ఒక్క బాధ కూడా చెప్పుకోలేదు. ఇంతకీ నువ్వేం చేస్తూ ఉంటావు అని అడిగాడు. దానికి ఆ పేదవాడు చిరునవ్వు నవ్వి, మిత్రమా, నేను చెప్పులు కుడతాను. నాలుగు వీధులు కలిసే చోట నాకు అంగడి ఉంది. ఎదుటివారు ఎంత ఇస్తే అంత తీసుకుంటాను. నాకు కావలసిన ధనం చేతికి అందగానే అంగడి మూసొచ్చేస్తాను అన్నాడు. మరి ఎప్పుడైనా నీకు పని దొరకక ఒక రూపాయి కూడా చిక్కలేదనుకో, అప్పుడెట్లా అన్నాడు రాజు. పేదవాడు చిరునవ్వు నవ్వి, ఇంతవరకు ఎప్పుడూ అలా జరగలేదు. కానీ దేవుడు ఒక దారి మూసేస్తే ఇంకొక దారి తెరుస్తాడు, అంతేకాని లోకంలో ఎవ్వరినీ ఆకలితో చావనివ్వడు అన్నాడు. రాజుకు ఆ పేదవాడి మాటలు బాగా నచ్చాయి. అదే సమయంలో అతనికి తన మాటల మీద పేదవాడికి ఎంత నమ్మకం ఉందో పరీక్షించాలి అనే కోరిక కలిగింది.
తర్వాత రోజు ఉదయం ఊరంతా దండోరా వేయించాడు. ఈ రోజు నుంచి రాజ్యంలో ఎక్కడా ఎవరూ చెప్పులు కుట్టకూడదు, అలా కుడితే 100 కొరడా దెబ్బలు అని. దానితో ఆ పేదవాడికి పనిపోయింది. అతను ఎప్పుడూ ఏ రోజుకు ఆ రోజు సంపాదించుకుని హాయిగా బతకటమే కానీ అందరిలా ఎక్కువ సంపాదించుకుని దాచిపెట్టుకునే రకం కాదు కదా. దాంతో ఏం చెయ్యాలబ్బా అని ఆలోచించుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అలా నడిచి నడిచి బాగా దాహమైంది. దాహం తీర్చుకోవటానికి ఒక బావి దగ్గరికి పోయాడు. అక్కడ ఒక అతను 10 బిందెల్లో నీళ్లు నింపుకుని బండిలో పెట్టుకోవటం కనిపించింది. ఎందుకు మిత్రమా అన్ని నీళ్లు నింపుకుంటూ ఉన్నావు అని అడిగాడు రాజు. దానికి అతను, ఈ ఊరిలో ధనవంతులు చాలామంది ఉన్నారు. వాళ్ళు కానీ వాళ్ళ ఇంటి ఆడవాళ్ళు కానీ నీళ్ల కోసం బిందెలు మోసుకుంటూ ఇంత దూరం రాలేరు. అందుకే బిందెలు నింపుకుని ఆ వీధుల్లోకి పోతే చాలు ఎగబడి కొంటారు అన్నాడు. పేదవాడికి ఆ ఆలోచన నచ్చింది. వెంటనే ఇంటికి పోయి 4 బిందెలు తీసుకుని వాటిని నింపి కావిడిలో పెట్టుకుని ధనవంతుల ఇళ్లకు అమ్మటానికి పోయాడు. సాయంకాలానికల్లా కావలసినంత ధనం చేతికి అందింది. ఆ రోజుకు కావలసిన సరుకులన్నీ కొనుక్కొని సంబరంగా ఇంటికొచ్చాడు. అలా వారం రోజులు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి కాగానే మళ్ళీ మారువేషం వేసుకుని రాజు ఆ పేదవాని ఇంటికి పోయాడు. పేదవాడు రాజును చూస్తూనే చిరునవ్వుతో, రా మిత్రమా రా, ఈరోజు కూడా మాతో కలిసి కాస్త కడుపు నింపుకో అని నవ్వుతూ ఆహ్వానించాడు. రాజు లోపలికి పోయి కూర్చున్నాడు. పేదవాడి మొహంలో చిరునవ్వు తప్ప చిన్న బాధ కూడా లేదు. మాటల్లో నవ్వులే తప్ప కొంచెం కూడా విచారం లేదు. అది చూసి రాజు, మొన్న రాజ్యంలో ఎవరూ చెప్పులు కుట్టకూడదని రాజు వేసిన దండోరా విన్నాను. ఆ రోజు నుంచి నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. దేవుడు ఒక దారి మూసేస్తే ఇంకో దారి తెరుస్తాడు అన్నావు కదా, మరి బ్రతకటానికి మరొక దారి దొరికిందా అడిగాడు. పేదవాడు చిరునవ్వు నవ్వి జరిగిందంతా చెప్పి, ఆశ లేకుండా జానడు పొట్ట నింపుకోవటం ఎంతసేపు, మా ఇద్దరికీ ఎలాంటి లోటు లేదు, హాయిగా కాసేపు వీధి వీధి తిరుగుతూ కాసిన నీళ్లు అమ్ముకుంటే చాలు అన్నాడు. తర్వాత రోజు రాజు, ఈ రోజు నుంచి రాజ్యంలో మంచినీళ్లు వీధి వీధి తిరుగుతూ అమ్మినా కొన్నా 100 కొరడా దెబ్బల శిక్ష తప్పదు అని దండోర వేయించాడు. దాంతో ఆ పేదవాడు మళ్లీ వీధిలో పడ్డాడు. చేతిలో పనిపోయినా పెదవులపై చిరునవ్వు మాత్రం చెక్కు చెదరలేదు. ఏం పని చేద్దామబ్బా అని ఆలోచిస్తూ తిరుగుతూ ఉంటే ఒకచోట కట్టెలమ్మేవాడు కనపడ్డాడు. అతని దగ్గరకు పోయి, మిత్రమా, కట్టెలమ్ముకుంటే కడుపు నిండుతుందా అని అడిగాడు. అతడు చిరునవ్వు నవ్వి, ఊరి బయట అడవిలో ఊరికే కట్టెలు దొరుకుతాయి, చేతికి బలం ఉంటే చాలు, కావలసినన్ని కట్టెలు కొట్టి అమ్ముకోవటమే. అయినా సోమరిపోతులకు బతకటం కష్టంగాని మనలా శ్రమను నమ్ముకున్న వాళ్లకు కాదు కదా అన్నాడు. వెంటనే ఆ పేదవాడు ఇంట్లో ఉన్న గొడ్డలి సానరాయితో బాగా పదును పెట్టి అడవికి పోయాడు. మోయగలిగినన్ని కట్టెలు కొట్టుకుని తెచ్చి వీధుల్లో అమ్మటం మొదలుపెట్టాడు. సాయంకాలానికంతా కావలసినంత ధనం చేతికందింది. రోజుకో రకం పళ్ళు కూరగాయలు తెచ్చుకుని కమ్మగా కడుపు నిండా సంబరంగా తినసాగారు. అట్లా వారం రోజులు గడిచిపోయాయి.
ఎప్పటిలాగే రాజు మారు వేషం వేసుకుని వాళ్ళుండే చోటుకొచ్చాడు. లోపల కిలకిలా నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకుంటున్న మొగుడు పెళ్ళాలు కనిపించారు. రాజును చూడగానే అతను, రారా మిత్రమా రా, వారం దాటిపోయింది మనం కలిసి కబుర్లు చెప్పుకుంటూ తినక, ఈరోజు మాతో కలిసి కమ్మగా కడుపు నింపుకుందు గాని అంటూ ఆహ్వానించాడు. రాజు ఆ పేదవాడి మొహంలో గాని మాటల్లో గాని కొంచెం కూడా విచారం కనపడకపోవటంతో ఆశ్చర్యపోయి, రాజ్యంలో ఎవరూ నీళ్లు అమ్మకూడదని రాజు దండోర వేయించాడు కదా, మరి ఎలా బతుకుతున్నావు మిత్రమా? ఆ రాజు చాలా దుర్మార్గుడిలా ఉన్నట్టున్నాడే అన్నాడు. దానికి ఆ పేదవాడు, రాజునెందుకు తిడతావు మిత్రమా? మా రాజు చల్లని దయగల మహానుభావుడు, కారణం లేకుండా ఏ పని చెయ్యడు, ప్రజలు కష్టపడకూడదని ఆయన ఆలోచన కావచ్చు అన్నాడు. రాజు అతని మంచితనానికి మనసులోనే దండం పెట్టుకున్నాడు. అయినా పట్టు వదల్లేదు. తర్వాత రోజు బాగా ఆలోచించి, రేపటి నుంచి రాజ్యంలో ఎవరూ కట్టెలు కొట్టకూడదు, వాళ్ళందరికీ సైనికులుగా ఉద్యోగం ఇస్తున్నాం, వెంటనే సైన్యంలో చేరిపోవాలి అని దండోర వేయించాడు. అది విని పేదవాడు చాలా సంబరపడ్డాడు. ఈ చిన్న చిన్న పనుల కంటే సైనికుడి పని బాగుంటుంది అనుకున్నాడు. తన చేతిలోని గొడ్డలి వాళ్ళకు అప్పగించి సైన్యంలో చేరిపోయాడు. వాళ్ళు అతని చేతికి ఒక వెండి కత్తి ఇచ్చి రాజమహల్ దగ్గర కాపలా పని అప్పగించారు. సాయంత్రం కాగానే ఆ పేదవాడు సంబరంగా సైన్యాధికారి దగ్గరకు ఉరుక్కుంటూ పోయి ఆ రోజు కూలి ఇవ్వమని అడిగాడు. సైన్యాధికారి చిరునవ్వు నవ్వి, ఇక్కడ ఏ రోజుకు ఆ రోజు కూలి ఇవ్వరు, నెలకొకసారి అంతా కలిపి జీతం ఇస్తారు అన్నాడు. సైనికుడికి దిక్కుతోచలేదు. నెల రోజులు బ్రతికేది ఎట్లా? ఏదైనా పని చేసుకుందామంటే పొద్దున పోతే రాత్రి వరకు రాజమహల్ దగ్గర సరిపోతుంది. ఆలోచిస్తూ ఉంటే నడుముకున్న వెండి కత్తి గుర్తుకొచ్చింది. వెంటనే ఒక వడ్డీ వ్యాపారి దగ్గరకు పోయి వెండి కత్తి కుదవ పెట్టి నెల గడవటానికి కావలసిన సరుకులు తెచ్చుకున్నాడు. ఇంటికొచ్చి అచ్చం అలాగే ఉండే ఒక కొయ్య కత్తి తయారు చేసుకుని దాన్ని నడుముకుండే వరలో దోపుకున్నాడు. జీతం రాగానే వెండి కత్తిని వెంటనే విడిపించుకోవాలి అనుకున్నాడు. వారం దాటగానే ఎప్పటిలా మారువేషం వేసుకున్న మహారాజు వాళ్ళింటికి వెళ్ళాడు. మొగుడు పెళ్ళాలు లోపల సరదాగా కిలకిలా నవ్వుకుంటున్న మాటలు వినిపించాయి. అరే, వారం రోజులుగా కూలీ లేకున్నా ఎలా ఇంత సంబరంగా ఉన్నారు అనుకుంటూ మహారాజు లోపలికి పోయాడు. ఆ పేదవాడు మిత్రుడికి అన్నం పెడుతూ జరిగిందంతా వివరించి కొయ్యకత్తి చూపించాడు. రాజు బాగా ఆలోచించి ఈసారి తప్పించుకోకుండా ఒక ఎత్తు వేశాడు. తర్వాత రోజు ప్రొద్దున్నే రాజమహల్ దగ్గరికి సైనికుడు పోగానే సైనికాధికారి పిలిచి, నిన్న ఒక దొంగకు రాజుగారు మరణశిక్ష విధించారు, వాడి తల నరకవలసిన పని నీ మీద పడింది, వెంటనే సిద్ధమవు, మరొక అరగంటలో ఆ దొంగను తీసుకుని వస్తారు అని చెప్పి అతని చేతిలో భయంకరమైన పదునైన పెద్ద కత్తి పెట్టాడు.
ఆ మాటలు వినగానే పేదవాడు అదిరిపోయాడు. అయ్యా, నేనింతవరకు చిన్న చీమకు కూడా అపకారం తలపెట్టలేదు. అలాంటిది ఒకేసారి ఒక మనిషి తల నరకటం అంటే నాతో కాదు. కావాలంటే ఈ ఉద్యోగం ఇప్పుడే ఇక్కడే వదిలేసిపోతా అన్నాడు. దానికి సైన్యాధికారి ఒప్పుకోలేదు. రాజుగారి మాటంటే మాటే, ఈరోజు నీ వంతు. అంతగా కావాలంటే వాడి తల నరికి ఆ తర్వాత ఉద్యోగం వదిలేయి. కాదు కూడదు అంటే ముందు నీ మెడ మీద తలకాయ ఉండదు, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఆ పేదవాడు దొంగను ఎలా మరణశిక్ష నుంచి తప్పించాలా అని తెగ ఆలోచించాడు. ఇంతలో అతనికి తన నడుముకున్న కొయ్య కత్తి గుర్తుకొచ్చింది. వెంటనే తనకు ఇచ్చిన కత్తి పక్కన పెట్టి ఆ దొంగ ముందు నిలబడి, ఓ దేవుడా, ఈ ప్రపంచంలో ఇంతవరకు నేను ఎవరికీ ఎటువంటి హాని చేయలేదు. తప్పు చేస్తే సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలి, కానీ ఇలా మరణశిక్ష వేయటం పెద్ద తప్పు. నా మాట నిజమే అయితే నేను నా వరలో నుంచి తీసే వెండి కత్తి క్షణంలో కొయ్య కత్తిగా మారిపోవాలి అని గట్టిగా అరుస్తూ సర్రున వరలో నుంచి కత్తి తీసి పైకెత్తాడు. చూస్తున్న జనాల కళ్ళంతా ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. సైన్యాధికారికి నోట మాట రాలేదు. ఆ పేదవాడి చేతిలో వెండి కత్తి కాక కొయ్య కత్తి సూర్యుడి వెలుతురు పడి మెరుస్తూ కనపడింది. ఏమిటి వింత అనుకున్నారు. ఇంతలో, ఆపండి, ఆ దొంగను వదిలేయండి, అతని దొంగ కాదు, ఇది ఒక చిన్న నాటకం మాత్రమే అంటూ నవ్వుతూ మహారాజు అక్కడికి వచ్చాడు. రాజును చూసి పేదవాడు చాలా ఆశ్చర్యపోయాడు. తడబడుతూ, మిత్రమా, మీరు ఈ దేశానికి ప్రభువులా అన్నాడు. రాజు నవ్వేశాడు. ఆప్యాయంగా అతని భుజంపై తట్టి, ఇకపై నువ్వు సైనికుడిగా ఉండవలసిన అవసరం లేదు, నా సలహాదారుల్లో ఒకటిగా ఉండు అన్నాడు. మహారాజా, అంత పెద్ద పదవికి నేను సరిపోనేమో అన్నాడు సందేహంగా ఆ పేదవాడు. రాజు చిరునవ్వు నవ్వి, నీ మనసు చాలా మంచిది. సాయం చెయ్యటం, ఉన్నదానిలో తృప్తిగా బ్రతకటం, సంపాదించాలనే యావ లేకపోవటం, ఇతరుల పట్ల ప్రేమ దయ కలిగి ఉండటం, కష్టాల్లోనూ పెదవులపై చిరునవ్వు తొలగకపోవటం, అపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవటం, ఇలా ఇంతకన్నా మంచి గుణాలు ఇంకేం ఉంటాయి సలహాదారుడిగా నియమించుకోవటానికి? ఈ రోజే ఇప్పుడే చేరిపో అని నవ్వేశాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.